Hi friends, welcome to our channel Tanvi Techs. Friends, ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి సర్వే ఎలా చేస్తున్నారు ఏంటి అనేది అయితే మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అలాగే గ్రేటర్ హైదరాబాద్లో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన సర్వే ఎలా సాగుతుంది అనేది కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ ఇళ్ళకి ఒక ఎక్సెల్ షీట్లో కనుక వాళ్ళు తయారు చేసుకొని ప్రతి ఇంటికి కూడా వెళ్ళి సర్వే అనేది అయితే నిర్వహిస్తూ వస్తున్నారు. అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇళ్లలో ఉన్నారా లేదా, ఒకవేళ ఇంట్లో ఉంటే కనుక వాళ్ళకి ఇంకేమైనా ఆస్తులు ఉన్నాయా, సో అలాంటి డీటెయిల్స్ తీసుకుంటున్నారు. అవన్నీ కూడా చెక్ చేసుకుంటారు అనమాట. ప్రతి అంటే అంతకు ముందే లబ్ధిదారులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉండదు కాబట్టి అలాంటి డీటెయిల్స్ చెక్ చేసుకుంటారు. అలాగే లబ్ధిదారుల ఫోటోలను వివరాలను కూడా నమోదు చేసుకుంటున్నారు, వెరిఫికేషన్ చేసుకుంటున్నారు. అయితే ఈ పరిస్థితి గ్రేటర్ హైదరాబాద్లో ఎలా ఉంది అనేది అయితే ఒక కథనం అనేది అయితే ప్రచురించడం జరిగింది ప్రముఖ పత్రిక. గ్రేటర్లో ఇందిరమ్మ ఇండ్ల సర్వే స్లో అనేది అయితే ఇక్కడ ప్రధానంగా వీళ్ళు ప్రచురించారు. 10 లక్షల దరఖాస్తుల్లో 5 లక్షల మంది వివరాలు మాత్రమే సేకరించారు అనేది అయితే చెప్తున్నారు. సో ఎందుకు ఇది లేట్ అవుతుంది అనేది కనుక చూసుకున్నట్లయితే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన సర్వే బల్దియా వెనకబడింది. రాష్ట్ర వ్యాప్తంగా 80% పైగా సర్వే పూర్తయినా సరే హైదరాబాద్లో గ్రేటర్లో మాత్రం 50% మాత్రమే కంప్లీట్ అయింది అనేది అయితే ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు. దీంతో బల్దియా తీరుపై ప్రభుత్వం అసంతృప్తి వ్యక్తం చేసినట్లుగా సమాచారం అనేది చెప్తున్నారు. ఈ విషయంపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు బల్దియా కమిషనర్ను కూడా ఆరా తీసినట్లుగా తెలుస్తుంది. ఇక్కడ చూసినట్లయితే బల్దియా కమిషనర్ను ఆరా తీసిన మంత్రి పొంగులేటి అని చెప్పి సిబ్బంది లేక ఆలస్యమైందని చెప్పి కమిషనర్ అనేది అయితే చెప్పడం జరిగిందని, స్పీడప్ చేయాలని చెప్పి ఇన్ఛార్జి మంత్రి పొన్నం కూడా ఆదేశించడం జరిగింది. అలాగే ముఖ్యంగా చూసుకున్నట్లయితే సొంత జాగా ఎవరైతుందో వాళ్ళందరినీ కూడా ముందుగా గుర్తిస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. సో అసలు ఎక్కడ ఎందుకు స్లో అవుతుంది అనేది ప్రధాన కారణాలు కనుక చూసుకున్నట్లయితే చాలామంది అప్లై చేసినప్పుడు ఏ అడ్రస్ అయితే ఇచ్చారో ఆ అడ్రస్లో లేకపోవడం, అంటే చాలామంది రెంట్లో ఉంటారు కాబట్టి సో రెంట్ పరంగా వాళ్ళ వర్క్ పరంగా వాళ్ళు ఏదైతే ఉంటారో హౌస్లు అనేది అయితే షిఫ్ట్ అవుతూ ఉంటారు. సో అప్లై చేసినప్పుడు ఉన్న హౌస్లో కాకుండా వేరే హౌస్కి షిఫ్ట్ అయినప్పుడు ఈ సమస్య అనేది అయితే వెరిఫికేషన్లు చేసే అధికారులకి ఎదురవుతుంది అనమాట. అంటే ఆ ఇళ్లలో లేకపోవడం వల్ల చాలా చోట్ల ఇది పెండింగ్ అనేది అయితే పడిపోతుంది. సో చాలామంది ఇండ్లను ఖాళీ చేసి వెళ్ళిపోయారని ఓనర్లు కూడా చెప్తున్నారు. ఆ ఇండ్లలో ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారు అద్దెకు ఉంటున్నారు. వారు తాము ఇంతకుముందు వేరే ప్రాంతంలో దరఖాస్తు చేసుకున్నామని తమ వివరాలు ఇక్కడ నమోదు చేసుకోవాలని కోరుతున్నారు. సర్వేయర్లకు వార్డుల వారీగా బాధ్యతలు అప్పగించడంతో ఇతర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి ఉంటున్న వారి డీటెయిల్స్ ఎంటర్ చేసే వీలు లేకుండా పోయిందనమాట. వార్డు వారీగా కాకుండా గ్రేటర్లో ఎక్కడ దరఖాస్తు చేసినా వారి వివరాలు సర్వేయర్లు ఎంట్రీ చేసేలా ఆప్షన్ ఇవ్వాలి. ఇక్కడ ఒక కీలకమైన పాయింట్ ఏంటంటే ఇప్పుడు మనకి సర్వేయర్లకి వార్డుకి ఇంతమంది అని చెప్పి ఉంటుంది కదా, సో దాని ప్రకారం అనేది అయితే లిస్ట్ ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని వీళ్ళు ఎంట్రీ అనేది అయితే చేస్తున్నారు ఎవరైతే సర్వేయర్ల అధికారులు ఉన్నారు. సో అలా కాకుండా గ్రేటర్లో ఎక్కడ అప్లై చేసినా సరే దాన్ని వెరిఫికేషన్ చేసుకునే విధంగా ఆప్షన్ ఉంటే బాగుంటుందని చెప్పి వీళ్ళ దగ్గర నుంచి ఒక రికమెండేషన్ అనేది అయితే వస్తుంది. సో అలాగే గ్రేటర్లో 24 నియోజకవర్గాలు ఉండగా ఒక్కొక్క నియోజకవర్గానికి 3,500 చొప్పున లబ్ధిదారులను అయితే ఎంపిక చేస్తామని ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. సో ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే సొంత జాగా ఎవరికైతే ఉందో మొదటి విడతలో సొంత జాగా ఉన్న 84,000 మందిని సెలెక్ట్ చేసి ఇండ్లు కట్టించనేది అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇందులో భాగంగా సర్వే చేస్తున్న సిబ్బంది దరఖాస్తు చేసుకున్న వారి ఇండ్లకి అనేది అయితే వెళ్తున్నారు. దరఖాస్తుదారుడు ఇచ్చిన అడ్రస్లో ఉంటే ఫోటో తీసుకుని దాన్ని యాప్లో అప్లోడ్ అనేది అయితే చేస్తున్నారు. అలాగే స్థలం రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్తో పాటు యాప్లో అప్లోడ్ అనేది అయితే చేస్తున్నారు. ఇప్పటివరకు సుమారు చూసుకున్నట్లయితే 55% సర్వే పూర్తిగాక ఇండ్లు లేకుండా సొంత స్థలాలు ఉన్న 9,913 మంది వివరాలు అనేది అయితే సేకరించడం జరిగింది. జాగా లేని వారి వివరాలు కూడా యాప్లో ఎంటర్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. వీరికి రెడీగా ఉన్న డబల్ బెడ్రూమ్ను ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. సో అంటే డబల్ బెడ్రూమ్లు ఏ అయితే ఉన్నాయో, ఆల్రెడీ కట్టేసి ఉన్నాయో, లేదా కొన్ని మరమ్మతులు అనేది చేయాల్సి ఉంది, ఇంకా పెండింగ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా కూడా మనకు తెలుస్తుంది. అంటే ఎవరికైతే జాగా లేదో వారికి, సొంత జాగా ఉన్న వారికి ఇండ్లు కట్టించినది అయితే ప్రభుత్వం వస్తుంది. ఒకవేళ సొంత జాగా కూడా లేని వారికి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా డబల్ బెడ్రూమ్ ఇల్లు అనేది అయితే ఇస్తున్నట్లుగా ఇక్కడ మనకి తెలుస్తుంది. సో ఇది ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వివరాలకు మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends.